ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ఈరోజు భగవద్గీత పారాయణంలో ఏడవ అధ్యాయంలో ఇరవై ఒకటవ శ్లోకము చదువుతున్నాను. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధాయార్చితుమిచ్చతి తస్యా తస్యాచలాం శ్రద్ధాం తమేవ విదదామ్యహం. ఈ శ్లోకమునకు భావం ఏంటంటే, సకామ భక్తుడు ఏ ఏ దేవతల స్వరూపములను భక్తి శ్రద్ధలతో పూజిస్తాడో ఆ భక్తునకు ఆ దేవతల యందే భక్తి శ్రద్ధలను స్థిరముగా కుదురుకొనున్నట్లు చే చేయుదును అని ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో యుద్ధరంగమున ఈ విధంగా చెప్పాడు. ఏ భక్తుడైతే ఏ దేవతలను పూజించాలని అనుకుంటాడో ఆ భక్తునకు ఆ దేవతల యందే స్థిరముగా మనసును కుదిరేటట్లు చేస్తాను అని ఆ స్వామి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు. జై శ్రీకృష్ణ. చూస్తూనే ఉండండి భగవద్గీత నిత్యపారాయణము ప్రతిరోజు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.